అవునండి, jr NTR అంటే ప్రౌడ్నెస్, నెగ్లిజెన్సీ, ఎవరి మాట వినడు, ఎవడైతే నాకేంటి అని అనుకునే మనస్తత్వం కలవాడని మనందరికీ తెలిసిన విషయం. కానీ ఆదివారం జరిగిన ఓ టీవీ షోలో మాట్లాడిన మాటలను బట్టి చూస్తుంటే NTR చాలా వరకు మారిపోయాడని అంటున్నారు సినీ ప్రేక్షకులు. లేకపోతే ఒకానొక ఇంటర్వ్యూలో చిరువా ఎవరతను అన్న మాటలు పలికిన వ్యక్తియే ఇప్పుడు ఎన్ని తరాలు మారినా, ఎంతమంది హీరోలు వచ్చినా మా అందరికీ చిరంజీవియే ఇన్స్పిరేషన్ అంటూ చిరు పేరు పలకడం ఏంటి అంటూ ఇండస్ట్రీ వర్గాలంతా ఆశ్చర్యపోతున్నాయండి. ఇదిలా ఉంటే bala krishna మరియు నందమూరి అభిమానులంతా చిరు పేరు చెప్పడం ఏంటి? మొదట NTR పేరు కానీ bala krishna పేరు కానీ చెప్పాలే కానీ ఇలా చిరంజీవి పేరు చెప్పడం సబబు కాదు అంటూ విమర్శలు కురిపిస్తున్నారు. కానీ కొంతమంది jr NTR అభిమానులు మాత్రం మొదట స్టేజిపై ఎవరు ఉంటే వాళ్ళ పేరు చెప్పడం మన సాంప్రదాయం, అంతేగాని చిన్నదానికి కూడా తాత పేరు వాడడం ఎందుకు, చిరు పేరు కూడా వాడొచ్చు కదా అని సమర్థిస్తున్నారు. అభిమానుల వాదనలు ఎలా ఉన్నా ఈ మాటపై వస్తున్న విమర్శలకు మాత్రం jr NTR ఎలా స్పందిస్తాడో చూడాలి. మరి ఎవడైతే నాకేంటి అన్న వ్యక్తియే ఇప్పుడు ఎవరైనా చిరునే ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి అన్నంతగా మారాడంటే దానికి గల కారణం ఏంటా అని సగం ఇండస్ట్రీ పీపుల్స్ దాని గురించే ఆలోచిస్తున్నారు. అయితే తనలో వచ్చిన ఈ మార్పుకి తన కొడుకే కారణం అంటూ ఓపెన్గా చెప్పేశాడు jr NTR. ఎవరి వల్ల మారితేనేం మొత్తానికి మారాడంటూ సినీ వర్గాలు ప్రశంసిస్తున్నాయి. ఇవండి న్యూస్. మరిన్ని లేటెస్ట్ Updates మరియు న్యూస్ గురించి తెలుసుకోవాలనుందా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel.